నిన్నటి వరకు నవ్విన పెదవులు నేడు మూగపోయాయి. ఆహ్వానించే చేతులు ఇప్పుడు నిశ్చలంగా మిగిలిపోయాయి. కలలతో మెరిసిన కన్నులు ఇప్పుడు వెలుతురును కోల్పోయాయి. ఉత్సాహంతో రగిలిన హృదయం ఇప్పుడు చల్లబడింది. నిన్నటి వరకు శ్రావ్యంగా పలికిన గొంతుక నేడు నిశ్శబ్ద రాగమై నిలిచిపోయింది. కన్నీటి వరదలు ఖాళీ చేసిన కళ్లలో ఇప్పుడు ఎండిన సముద్రాల నిశ్శబ్దమే. నీ అడుగుల కోసం ఎదురుచూసిన తలుపులు ఇప్పుడు నీ జ్ఞాపకాలను మాత్రమే కౌగిలించుకుంటున్నాయి. నవ్వులతో నిండిన ఇల్లు ఇప్పుడేమో మూగపోయింది. నీ గదిని చివరిసారిగా అలంకరించారు. నీ జ్ఞాపకాలను తడుముకుంటూ ఈ జీవితానికి చివరి చూపులిచ్చి నీ గది చివరి తలుపులు మూసివేశారు. అది శవపేటిక అయినా మాకు మాత్రం నీ జ్ఞాపిక. బిగించి కౌగులించుకున్న నన్ను బలవంతంగా నీ నుంచి దూరం చేశారు. నాతో పాటు అందరము కన్నీటి నదిలో తడుస్తూనే నిన్ను కాలంలో కలిపివేశాం. కాని కాలం నిన్ను మర్చిపోతుందేమో, మేము మాత్రం కాదు. నువ్వు ఉండని ఈ లోకంలో నీ జ్ఞాపకాలతోనే మేం బ్రతుకుతాం. నీ మాటలు మారుమ్రోగని ఈ గదిలో నీ మౌనమే మా ఊసులవుతుంది. అక్కడి నుంచి మమ్ము చూస్తూ ఆశీర్వదిస్తావు కదూ. ప్రేమతో నీ.